నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఓ గురువుగారు ఉండేవారు. తనకంటూ ఓ ఇల్లు లేదు. ఓ పాడుబడ్డ భవనమో, ఏ చెట్టు కిందో, కొండ గుహలోనో ఎక్కడ ఏకాంతం లభిస్తే అక్కడే ఉండేవారు ధ్యానం చేసుకుంటూ. ఆయన యొక్క సాధుత్వము, నిస్వార్థపరత్వము తెలుసుకుని ఒకరి తర్వాత ఒకరిగా జనాలు ఆయన దగ్గరికి రావడం మొదలెట్టారు. ఆ గురువుగారు ఏమన్నా మంచి మాటలు చెప్తే వినడం, లేదా వీరికి ఏమన్నా బాధలు సందేహాలు ఉంటే ఆయన దగ్గర చెప్పుకోవడం, అడగడం, గురువుగారి మాటలతో ఉపశమనం పొందడం, ఇదొక తతంగం నడుస్తోంది. ఆ నోట ఈ నోట ఈ గురువుగారి సంగతి ఆ రాజ్యాన్ని పాలించే రాజుగారికి రాణిగారికి తెలిసింది. మన రాజ్యంలో ఎవరికీ తెలియకుండా ఏమీ ఆశించకుండా ఇంత గొప్ప గురువు ఉన్నారా, లేదు వెళ్ళి దర్శించుకోవాలి అని రాజుగారు రాణిగారు గురువుగారి దగ్గరికి వెళ్ళారు, దర్శించుకున్నారు, నమస్కారాలు ఆచరించారు. ఆ రోజు గురువుగారు చెప్పిన సాధు వచనములు విన్నారు, ఆనందభరితులయ్యారు. గురువుగారు, మీరు ఒక్కరే ఉంటారు, మీ పోషణ ఎలా, మేము ఎంతో కొంత ఇస్తాము, మీకు ఏ ఇబ్బంది లేకుండా అంటే, నేను అన్నీ వదులుకున్నవాడిని, నాకు ప్రత్యేకంగా రేపటి కోసమో రాత్రి కోసమో అట్టే పెట్టుకోవడానికి ఏమీ అక్కర్లేదు, ఏ రోజుకు ఆ రోజు భిక్షాటం చేస్తాను, ఆ వచ్చింది నాతో ఎవరైనా ఉంటే దారిలో నాకు ఎవరైనా కనిపిస్తే వాళ్ళకి పెడతాను, నేను కాస్త తింటాను, చాలు నాకు అది.
అనగానే వెంటనే రాణి తన దగ్గర ఉన్నటువంటి వజ్రాలు పొదిగినటువంటి బంగారు పాత్ర ఇచ్చింది. ఇచ్చి, గురువుగారు ఇది ఉంచండి, మీరు భిక్షాటనకి వెళ్తానంటారు కాబట్టి ఆ వేసింది దీంట్లో వేస్తారు, చక్కగా తినచ్చు శుభ్రంగా అంటే, అమ్మా భిక్షాన భిక్షాటన కోసం బంగారు పాత్ర ఎందుకమ్మా, దాన్ని నేను సంరక్షించుకుంటూ దాని గురించి ఆలోచిస్తూ కూర్చోలేనే, ఏ రోజుకి ఆ రోజున ఎక్కడికి వెళ్తే ఎవరైనా ఏదైనా ఇస్తే అది నా కడుపు నింపుకోవడానికో ఎవరికైనా ఆకలి తీర్చుకోవడానికో ఉపయోగిస్తాను, దాని గురించి ప్రత్యేకంగా ఈ బంగారు పాత్ర ఎందుకమ్మా, నేను దాన్ని జాగ్రత్త పెట్టలేను, దాని గురించి ఆలోచించలేను కాబట్టి అది ఎవరైనా దొంగతనం చేయొచ్చేమో కూడా, కాబట్టి నాకు వద్దమ్మా అంటే రాణిగారు చెప్తారు, పర్వాలేదు గురువు గారు, మా మాట కాదనకండి, ఇది పోతే మరొక పాత్ర ఇస్తాం, అది పోతే మరొక పాత్ర ఇస్తాం, దాని గురించి మీరు ఆలోచించకండి, మీ ద్వారా అందరికీ మంచి మాటలు చేరుతున్నాయి కదా అని ఆ వజ్రాలు పొదిగినటువంటి బంగారు పాత్రని గురువు గారికి అప్పచెప్పారు. వెళ్ళిపోయారు. కాసేపటికి ఓ దొంగాడొచ్చాడు అటువైపు. గురువుగారి పక్కనే వజ్రాలు పొదిగినటువంటి బంగారు పాత్ర రాజు రాణి ఇచ్చినటువంటిది ఉంది. అసలు ఆ పాత్ర పక్కనే ఉన్న ధ్యాసే లేకుండా గురువుగారు తన ధ్యానంలో తనున్నారు. దొంగవాడొచ్చాడు, అలికిడయింది, చూశారు. ఎన్నైనా ఏం కావాలి అంటే, నేను దొంగని, అదిగో అక్కడ బంగారు పాత్ర ఉంది కదా, అది ఎత్తుకుపోదాం అనుకుంటున్నాను, అది అమ్ముకుంటే వచ్చే డబ్బులతో ఓ పది పదిహేను రోజులు హాయిగా ఆకలి తీర్చుకుంటూ విశ్రాంతిగా ఉండొచ్చు అనగానే వెంటనే గురువుగారు, చూడునైనా నేను దొంగనే అని నువ్వు అంటున్నావు, నువ్వు దొంగవి కాదు. మనిషి ఎవరైనా పొట్ట నింపుకోవడానికి ఏ పని చేసినప్పటికీ ప్రతి మనిషిలో కూడా ఒక సాధువు ఉంటాడు, సాధుత్వం ఉంటుంది. కాబట్టి ఏ రోజు కూడా నిన్ను నువ్వు దొంగగా భావించద్దు, ఎక్కడా చెప్పుకోకు. నీలో కూడా ఒక మంచితనం ఉంటుంది. భగవంతుడు ప్రతి ఒక్కళ్ళలోనూ మంచితనము, సాధుత్వం పెడతాడు. కాబట్టి నువ్వు ఎప్పుడు అలా చెప్పుకోకు. సరే, ఇదిగో ఈ బంగారు పాత్ర తీసుకో, చక్కగా అమ్ముకో, ఆ వచ్చిన డబ్బులతో ఏ ఇబ్బంది లేకుండా గడుపు అని ఆ బంగారు పాత్ర ఇచ్చేస్తాడు.
ఓ నాలుగు రోజులు అవుతుంది, దొంగడు గురువుగారి దగ్గరికి వస్తాడు. ఏ నాయనా, పాత్ర అమ్ముకున్నావా? నాలుగు రోజులు హాయిగా గడిపావా? మళ్ళీ ఇప్పుడు ఏమన్నా అవసరం వచ్చిందా? కాబట్టి చెప్పు, రాజుగారిని అడుగుదాం, నీకోసం ఇస్తారు అంటే, అయ్యా నేను ఆ పాత్రని అమ్మలేకపోయానండి, చూస్తే ఏమీ లేని బికారులాగా దొంగ వెధవలా కనిపిస్తున్నాను, నా చేతిలో ఈ బంగారు పాత్ర ఏంటి అన్న అనుమానంతో ఒకళ్ళిద్దరు చూశారు. ఇంకెవరి దగ్గరకి వెళ్ళినా వజ్రాలు పొదిగినటువంటి ఆ బంగారు పాత్ర నా చేతుల్లో ఉండడం చూసి అందరూ నా అనుమానంతో చూస్తారు. ఇదెక్కడ కదా బాబు అని చెప్పి రెండు రోజులు తప్పించుకుంటూ ఉన్నాను. ఒక పక్క తినడానికి తిండి లేదు, మరో పక్క ఎవరినైనా వెంబడించి పట్టుకుంటారనే భయంతో సరిగ్గా నిద్ర లేదు, పైగా అలసట, అటు ఇటు తిరుగుతూ నాకు అనిపించింది, ఇదో ఇక్కడికి వచ్చి మీ దగ్గరే ఆ పాత్ర వదిలేస్తే నేను హాయిగా ఉంటాను కదా, ఈ పాత్రని మీకు ఇచ్చేయడానికి వచ్చానండి అంటాడు దొంగడు. ఆహా అలాగా, పోనీ ఒక పని చెయ్యి, బంగారు పాత్ర అంటే అందరూ నేను అనుమానంతో చూస్తారు కాబట్టి నీకు అలవాటైన పనుంది కదా, దొంగతనాలు చేసుకుంటేనే బతుకు అన్నారు గురుగారు. అయ్యా నేను అలా కూడా ప్రవర్తించానండి. మొన్న మీరు నువ్వు మంచివాడివి, నువ్వు సాధువువి అని నన్ను అన్నారు, నువ్వు దొంగవి కావు అని నన్ను అన్నారు. అందువల్ల నాకు అలవాటైన పని దొంగతనం చేయడానికి ఎక్కడికి వెళ్తున్నా లోపల మీరు అన్న మాటలు నన్ను ప్రశ్నిస్తున్నాయి, నువ్వు మంచివాడివి, సాధువు అని. మీరు అన్న మాటలు నేను దొంగతనం చేద్దాం అనుకోవడం, ఈ ఘర్షణలో నేను ఏమీ చేయలేకపోక మీ దగ్గరికి వచ్చేసాను. నాకు అదేమీ వద్దండి, భిక్షాటం చేస్తూ మీతో పాటే హాయిగా ఉంటానండి అని ఆ దొంగడు అంటాడు. అలా మారిపోతాడు. అంటే ఒక మనిషి ఎవరైనా ప్రేమతో సాధువచనాలు చెప్తే ఆ ప్రభావం వాళ్ళ మీద తప్పకుండా ఉంటుంది, వాళ్ళలో మార్పు వస్తుంది.